ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. పరిశుద్ధ గ్రంథం నుంచి ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ప్రేమైన దేవుని ప్రజలారా, ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శాశ్వతమైన ప్రేమ మనల్ని ప్రేమిస్తున్నారు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నారు. ఐగుప్తు దేశంలో బానిసత్వంలో బాధపడుతున్నప్పుడు నా బిడ్డలు నా బిడ్డలు బానిసత్వంలో బాధపడుతున్నారని, ఇబ్బంది పడుతున్నారని దేవుడు ప్రేమించేవాడు కనుక ఆ ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశంలో నుంచి విడిపించాడు. విడిపించడానికి నాయకునిగా ఎన్నుకున్నాడు. విడిపించడానికి ఒక వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి మోషే అనే వ్యక్తిని దేవుడు నిలబెట్టి ఏర్పాటు చేసుకొని మోషే ద్వారా ఐగుప్తు దేశంలో నుంచి ఇశ్రాయేలు ప్రజలను విడిపించాడండి. దేవుని బిడ్డలారా, మనల్ని ప్రేమించు దేవుడు మనం ఏ ఇబ్బందులో ఉన్నా, ఏ ఆటంకాల చేత బాధపడుతున్నా వాటిలో నుంచి విడిపించే దేవుడు అండి. ఎందుకంటే ఆయన మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో మనం ప్రేమించడాన్ని బట్టి మనం ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో నుంచి విడిపించే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. ఎవరు నిన్ను విడిపిస్తారు, ఎవరు నిన్ను ప్రేమిస్తారు అంటే ఈ లోకంలో నిన్ను ఎవరు నిన్ను ప్రేమించకపోయినా యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించి నిన్ను విడిపించి రక్షించే దేవుడు అండి. ఎవరు నన్ను ప్రేమిస్తున్నారు, ఎవరు నన్ను కాపాడుతారు, నన్ను నా మీద ఎవరు జాలి చూపుతూ జాలి చూపుతారు అని బాధపడుతున్నాయేమో, నీ మీద ప్రేమ చూపించే దేవుడు, నిన్ను ఆదరించే దేవుడు, నిన్ను కాపాడే దేవుడు, భూమిని ఆకాశం సృష్టించిన సృష్టికర్తైన దేవుడు నిన్ను కాపాడి రక్షించి ప్రేమించే దేవుడు. ఆయన ప్రేమే మనల్ని రక్షిస్తుంది. ఆయన ప్రేమే మనల్ని బ్రతికిస్తూ ఉంది. ఆయన ప్రేమే మనం కాపాడుతూ ఉంది. ప్రేమైన దేవుని ప్రజలారా, బిడ్డలారా, శాశ్వతమైన ప్రేమ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక ఆయన మీద మనం ఆధారపడదాం. ప్రభు కృప అందరూ తోడుగా ఉండి దీవించునుగా. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము తండ్రి, మహోన్నతుడైన దేవునికి వందనాలు. శాశ్వతమైన ప్రేమతో నన్ను ప్రేమిస్తున్నానని తండ్రి, మీరు మాట్లాడిన ప్రతి ఒక్క మాట మా హృదయంలో వేలు కట్టి ఫలింపచేయమని, అయ్యా నీ వాక్యానుసారంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని, ప్రతి ఒక్క బిడ్డతో మాట్లాడమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.